అంబేద్కర్ ఆశయ సాధన కోసం కృషి చేయాలన్నారు మల్కాజ్గిరి ఎంపీ etela rajender. ప్రభుత్వాలు ప్రజలకు సేవకులుగా ఉండాలని చెప్పిన మహనీయుడు అంబేద్కర్ అని ఆయన కొనియాడారు. అంబేద్కర్ ఆశయాలను గుర్తు చేసుకుని వాటిని అమలు చేయాలని యువతకు పిలుపునిచ్చారు. నాంపల్లిలోని రాష్ట్ర బీజేపీ కార్యాలయంలో అంబేద్కర్కు ఆయన నివాళులర్పించారు. వర్ధంతి సందర్భంగా etela rajender నివాళులర్పించారు. అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతిని దేశమంతా జరుపుకుంటున్నారన్న ఈటల రాజ్యాంగం, రాజ్యాంగ స్ఫూర్తిని సమున్నతంగా ప్రధాని మోదీ కాపాడుతున్నారని వ్యాఖ్యానించారు. ప్రమాణం చేసిన సమయంలో రాజ్యాంగ స్ఫూర్తిని అమలు చేస్తానని మోదీ ప్రతిజ్ఞ చేసినట్లు గుర్తు చేశారు ఎంపీ etela rajender.
భారత రాజ్యాంగ నిర్మాత భారత రత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సభల్ని దేశవ్యాప్తంగా ఇవాళ ప్రజానీకమంతా కూడా జరుపుకుంటా ఉన్నారు. ఈ మధ్య కాలంలో సంవిధానాన్ని కాపాడండి, రాజ్యాంగాన్ని కాపాడండి చెప్పి కుహానా రాజకీయ శక్తులు ఎవరైతే కుట్రపూరితంగా ప్రయత్నం చేస్తున్నారో రాజ్యాంగాన్ని, రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని సమున్నతంగా కాపాడుతున్న మహనీయుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు వారు ప్రమాణ స్వీకారం చేసే సందర్భం కావచ్చు, పార్లమెంట్లో అడుగు పెడుతున్న సందర్భం కావచ్చు, రాజ్యాంగానికి మొక్కి మాత్రమే రాజ్యాంగ స్ఫూర్తిని తూచా తప్పకుండా అమలు చేస్తా అని చెప్పి ప్రతిన పూనిన మహనీయుడు కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారు.